நாயகனாய் நின்ற நந்தகோபனுடைய கோயில் காப்பானே, கொடித்தோன்றும் தோரணவாயில் காப்பானே, மணிக்கதவம் தாழ் திறவாய், ஆயர் சிறுமியரோமுக்கு அரைபறை மாயன் மணிவண்ணன் நென்னலேவாய் நேர்ந்தான், தூயோமாய் வந்தோம் துயிலெழப்பாடுவான், வாயால் முன்ன முன்னம் மாற்றாதே அம்மா, நீ நேய நிலைக்கதவம் நீ கேலோர் எம்பாவாய். நாயகனாய் நின்ற நந்தகோபனுடைய கோயில் காப்பானே, கொடித்தோன்றும் தோரணவாயில் காப்பானே, மணிக்கதவம் தாழ் திறவாய், ஆயர் சிறுமியரோமுக்கு அரைபறை மாயன் மணிவண்ணன் நென்னலேவாய் நேர்ந்தான், தூயோமாய் வந்தோம் துயிலெழப்பாடுவான், வாயால் முன்ன முன்னம் மாற்றாதே அம்மா, நீ நேய நிலைக்கதவம் நீ கேலோர் எம்பாவாய்.
ఇప్పటి వరకు రావలసిన భాగవతుల యొక్క గోష్ఠి అంతయు వచ్చి లేచినది. తదుపరి నందగోపుని గృహమును చేరి లోపల ప్రవేశించాలి. ద్వారపాలకులను నిదుర నుండి మేల్కొల్పాలి. మనకందరకున్నూ నాయకుడయున్న నందగోపుని భవన ద్వారపాలకుడా, గరుడ ధ్వజము ఎగురుచూ కనబడెడి తోరణము ప్రకాశించడి రెండవ వాకిట నుండు ఓ రెండవ ద్వారపాలకుడా, మాణిక్యమయమైన తలుపుల తాళములను తెరువుమా. మా గురించిన భయముచే అనుమానపడనవసరం లేదని అజ్ఞానులమైన చిన్ని గోపికలము కదా. మా వ్రత భాగము అగు పరై అనడి దానిని ఇత్తునని ఆశ్చర్య గుణములకు నిలయుడై మాణిక్యవర్ణుడైన శ్రీకృష్ణుడు నిన్నటి దినముననే వాగ్దానమునర్చినాడు. అందుకొరకై మేము నిదుర నుండి మేలుకొల్పును గానమునరించుటకు పవిత్రులమై ఏతెంచితిమి. మొదటగానే నోటితో అడ్డును పెట్టవద్దు స్వామి. శ్రీకృష్ణుని యొక్క ప్రేమచే బలముగా బంధితమయ్యున్న కవాటములను తెరవవలసినదిగా కోరుచున్నాము.
நாயகனாய் நின்ற நந்தகோபனுடைய கோயில் காப்பானே, கொடித்தோன்றும் தோரணவாயில் காப்பானே, மணிக்கதவம் தாழ் திறவாய், ஆயர் சிறுமியரோமுக்கு அரைபறை மாயன் மணிவண்ணன் நென்னலேவாய் நேர்ந்தான், தூயோமாய் வந்தோம் துயிலெழப்பாடுவான், வாயால் முன்ன முன்னம் மாற்றாதே அம்மா, நீ நேய நிலைக்கதவம் நீ கேலோர் எம்பாவாய்.
நாயகனாய் நின்ற நந்தகோபனுடைய கோயில் காப்பானே, கொடித்தோன்றும் தோரணவாயில் காப்பானே, மணிக்கதவம் தாழ் திறவாய், ஆயர் சிறுமியரோமுக்கு அரைபறை மாயன் மணிவண்ணன் நென்னலேவாய் நேர்ந்தான், தூயோமாய் வந்தோம் துயிலெழப்பாடுவான், வாயால் முன்ன முன்னம் மாற்றாதே அம்மா, நீ நேய நிலைக்கதவம் நீ கேலோர் எம்பாவாய்.
ఇప్పటి వరకు రావలసిన భాగవతుల యొక్క గోష్ఠి అంతయు వచ్చి లేచినది. తదుపరి నందగోపుని గృహమును చేరి లోపల ప్రవేశించాలి. ద్వారపాలకులను నిదుర నుండి మేల్కొల్పాలి. మనకందరకున్నూ నాయకుడయ్యున్న నందగోపుని భవన ద్వారపాలకుడా, గరుడ ధ్వజము ఎగురుచూ కనబడెడి తోరణము ప్రకాశించెడి రెండవ వాకిట నుండు ఓ రెండవ ద్వారపాలకుడా, మాణిక్యమయమైన తలుపుల తాళములను తెరువుమా. మా గురించిన భయముచే అనుమానపడనవసరం లేదని అజ్ఞానులమైన చిన్ని గోపికలము కదా. మా వ్రత భాగము అగు పరై అనడి దానిని ఇత్తునని ఆశ్చర్య గుణములకు నిలయుడై మాణిక్యవర్ణుడైన శ్రీకృష్ణుడు నిన్నటి దినముననే వాగ్దానమునర్చినాడు. అందుకొరకై మేము నిదుర నుండి మేలుకొల్పును గానమునరించుటకు పవిత్రులమై ఏతెంచితిమి. మొదటగానే నోటితో అడ్డును పెట్టవద్దు స్వామి. శ్రీకృష్ణుని యొక్క ప్రేమచే బలముగా బంధితమయ్యున్న కవాటములను తెరవవలసినదిగా కోరుచున్నాము.
நாயகனாய் நின்ற நந்தகோபனுடைய கோயில் காப்பானே, கொடித்தோன்றும் தோரணவாயில் காப்பானே, மணிக்கதவம் தாழ் திறவாய், ஆயர் சிறுமியரோமுக்கு அரைபறை மாயன் மணிவண்ணன் நென்னலேவாய் நேர்ந்தான், தூயோமாய் வந்தோம் துயிலெழப்பாடுவான், வாயால் முன்ன முன்னம் மாற்றாதே அம்மா, நீ நேய நிலைக்கதவம் நீ கேலோர் எம்பாவாய். நாயகனாய் நின்ற நந்தகோபனுடைய கோயில் காப்பானே, கொடித்தோன்றும் தோரணவாயில் காப்பானே, மணிக்கதவம் தாழ் திறவாய், ஆயர் சிறுமியரோமுக்கு அரைபறை மாயன் மணிவண்ணன் நென்னலேவாய் நேர்ந்தான், தூயோமாய் வந்தோம் துயிலெழப்பாடுவான், வாயால் முன்ன முன்னம் மாற்றாதே அம்மா, நீ நேய நிலைக்கதவம் நீ கேலோர் எம்பாவாய்.
ఇప్పటి వరకు రావలసిన భాగవతుల యొక్క గోష్ఠి అంతయు వచ్చి లేచినది. తదుపరి నందగోపుని గృహమును చేరి లోపల ప్రవేశించాలి. ద్వారపాలకులను నిదుర నుండి మేల్కొల్పాలి. మనకందరకున్నూ నాయకుడయున్న నందగోపుని భవన ద్వారపాలకుడా, గరుడ ధ్వజము ఎగురుచూ కనబడెడి తోరణము ప్రకాశించెడి రెండవ వాకిట నుండు ఓ రెండవ ద్వారపాలకుడా, మాణిక్యమయమైన తలుపుల తాళములను తెరువుమా. మా గురించిన భయముచే అనుమానపడనవసరం లేదని అజ్ఞానులమైన చిన్ని గోపికలము కదా. మా వ్రత భాగము అగు పరై అనడి దానిని ఇత్తునని ఆశ్చర్య గుణములకు నిలయుడై మాణిక్యవర్ణుడైన శ్రీకృష్ణుడు నిన్నటి దినముననే వాగ్దానమునర్చినాడు. అందుకొరకై మేము నిదుర నుండి మేలుకొల్పును గానమునరించుటకు పవిత్రులమై ఏతెంచితిమి. మొదటగానే నోటితో అడ్డును పెట్టవద్దు స్వామి. శ్రీకృష్ణుని యొక్క ప్రేమచే బలముగా బంధితమయ్యున్న కవాటములను తెరవవలసినదిగా కోరుచున్నాము.